నమస్తే అన్న.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఇల్లు శంకుస్థాపన చేశారని విన్నాము.
హ్మ్.
ఏందన్నా అసలు ఏంటి ప్లాన్ ఏం వేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? ఆల్రెడీ ఇక్కడ తెలంగాణలో పెద్ద భారీ స్థాయిలో హైదరాబాద్లో ఇల్లు సొంత ఇల్లు ఉన్నాయి కదా, ఎందుకు ఇప్పుడు మళ్ళీ?
హ్మ్. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎవరైనా కానీ ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాబట్టి అక్కడ లోకల్లో ఇల్లు కట్టుకోవాలి ఎవరైనా. అది కాక రాజధాని ప్లేస్ కాబట్టి ఆయన సొంత ఇల్లు ఉండాలి కాబట్టి అతను కట్టుకుంటున్నాడు. దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇల్లు అనేది ఉండాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా కట్టుకుంటున్నారు, అలాగే ఆయన కూడా కట్టుకుంటున్నారు, తప్పేం లేదు దాంట్లో. దాని గురించి ఇంక మనం ఏం మాట్లాడటానికి.
చాలా చాలా మంది విమర్శలు వస్తున్నాయి. 5 ఎకరాల భూమిని సేకరించారు, దీన్ని ఎట్లా సేకరించారు, అసలు ఏ ఏ ప్రాతిపదికన తీసుకున్నారు అని.
ఉమ్. ఆ. ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు వాళ్ళేమి చిన్న చిన్న చిట్కావాళ్ళం కాదు, సెక్యూరిటీ ఉండాలి. Z+ category security ఉండిద్ది, హెలికాప్టర్ ల్యాండ్ కావాలా, ఫుల్ సెక్యూరిటీ ఉండిద్ది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా అది కాక జాతీయ అధ్యక్షుడి పార్టీకి ఆ లెవెల్లో ఇల్లు ఉండిద్ది, ఆ లెవెల్లో సెక్యూరిటీ కూడా ఉండాలి కాబట్టి 5 ఎకరాల్లో కట్టుకుంటారు విశాలంగా. ఎందుకంటే ఇప్పుడు జగన్ గారు కట్టారు గతంలో ప్యాలెస్లో, ఆయన అలాగే ఇప్పుడు ఈయన కూడా కట్టుకుంటున్నాడు. ఎవరికైనా సొంత ఇల్లు అనేది ఉండాలి కాబట్టి దానికి తోడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాబట్టి కట్టుకున్నా తప్పు లేదు.
ఓకే అండి, thank you so much.